తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు చెరువును ఆదివారం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన రైతులతో, మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం నాలుగు వేల ఏడు వందల ఎకరాల చెరువు ఆయకట్టు ఉంటే లోతట్టు ప్రాంతంలో సన్నకారు రైతులు పదిహేను వందల ఎకరాలు పండించుకునేవారని తెలిపారు. గత ప్రభుత్వం కక్షపూరితంగా పేద రైతులను పొట్టకొడుతూ ఐదు సంవత్సరాలు పండించుకోనీయకుండా నీళ్లు నిలువ పెట్టారని ఆయన తెలిపారు. దీనివల్ల రైతు యొక్క ఆదాయం ఎకరాకు ముప్పై వేలు అనుకుంటే సుమారు వెయ్యి మంది రైతులు పట్టకొట్టారని తెలిపారు. మా ప్రభుత్వం పేద రైతుల పక్షపాత ప్రభుత్వం అని తెలిపారు. ప్రస్తుతం లోతట్టు ప్రాంతంలోని పంటలు పండుతున్న పైరును ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, భూమి సురేంద్ర, వరిగొండ టీడీపీ నాయకులు చిన్నబాబు, మాజీ నీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్, తమ్మిరెడ్డి వెంకటేశ్వరులు, మత్స్యకార నేతలు ఆవుల మునిరత్నం దొరబాబు, మన్యం జితేంద్ర గౌడ్, మండల అధ్యక్షులు కొణతం రఘుబాబు, చింతా సీతారామయ్య, బైనబోయిన శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
ఈరోజు కోడూరు చెరువు పై తట్టు, చెరువు లోపల తట్టు చూసేదానికి వచ్చాం. ఏంటంటే మంది delta area, Penna delta, Somasila barrage, డెబ్బై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ, ఎన్టీ రామారావు గారి పుణ్యం, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. దాన్ని ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్, గత గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు చెరువుల్లో నీళ్లు నింపుతాము. దాదాపు నాలుగు వేల ఏడు వందల ఎకరాలు కోడూరు చెరువు కింద ఆయకట్టు, అన్ని ఊళ్ళకి కలిపి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. అట్లే చెరువు పైన చెరువు లోతట్టు దాదాపు పదిహేను వందల ఎకరాలు కోడూరు పక్కనుండే కోడూరు, ఈదూరు, విలికానపల్లి, మహాలక్ష్మీపురం, ఆములూరు, మాచిలారిపాళెం ఈ గ్రామాలంతా కలిపి చెరువు లోతట్టు, చెరువు కింద ఆయకట్టు నాలుగు వేల ఏడు వందల ఎకరాలు, చెరువు పైన దాదాపు పదిహేను వందల ఎకరాలు ప్రతి సంవత్సరం పండించుకుంటున్నారు ఒకే పంట. ఇప్పుడు ఇది చెరువు కింద రెండో పంట వేసుకుంటారు వీళ్ళు. అటు కాదు, కిందుండే రైతులకు ఇబ్బంది లేకుండా ఒకే పంట వేసుకుంటారు. కానీ దానివల్ల అసలు ఇబ్బంది లేదు. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వీడు పెట్టించేసి చెరువు నిండా ఫుల్గా నీళ్లు పెట్టేశారు. కింద రైతులకి ఆయకట్టుదారులకి ఎంత కావాలో పెట్టుకోండి, పైనుంచి కెనాల్ సిస్టమ్ అంది, కాలువల గుండా నీళ్లు పైర్లు పండించుకునే సిస్టమ్ అంది. అటువంటప్పుడు చెరువు ఫుల్గా పెట్టేది ఏంది? ఈ పేదోళ్ళు, చిన్నోళ్ళు, ఎకరా రెండు ఎకరాలు అరెకరా రైతులు సంవత్సరానికి ఒక పంట, దాన్ని ఆపేదేంది? పదిహేను వందల ఎకరాలు అంటే ఆరు వేల పుట్లు, ఆరు వేల పుట్లు ఇంచుమించు పది కోట్లు, వాళ్ళకి ఆదాయం ఇంచుమించు ఐదారు కోట్లు సంవత్సరానికి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఐదారుల ముప్పై కోట్లు పోయింది కదా. ఏమి గత ప్రభుత్వం అప్పుడున్న ఎమ్మెల్యేలు లోకల్ ఇప్పుడు చెప్తున్నారు, మేము ఈ కోడూరు కాలువ సిస్టమ్ డెవలప్ చేసేదానికి నేను తొమ్మిది కోట్లు శాంక్షన్ చేయించిన, ఎక్కడికక్కడ చేసాం, కట్ట మీద గ్రావెలింగ్ చేసి స్ట్రెంగ్తన్ చేసాం. మొత్తం మట్టి అమ్ముకునేది. ఇప్పుడు ఆ పక్కన మీరు చూడండి ఎంతలా గుంటలు ఉన్నాయో చూడండి. రాత్రింబవళ్ళు మట్టి తోలేశారు, కట్టను బలహీనం చేశారు, గుంటలు పెట్టేసేసారు, రైతులు ఇబ్బంది పడ్డారు. అందుకని ఏంటంటే నేను ఒకటే మాట చెప్పా, కింద రైతులు ఫస్ట్ ప్రయారిటీ, ఆయకట్టుదారులు ఒక్క ఎకరా ఎండకూడదు. బట్ సేమ్ టైం అవసరం లేని నీళ్లు స్టోర్ చేసి ఎక్స్ట్రా స్టోర్ చేసి పైనుండే రైతులు నష్టపోకూడదు. పదిహేను వందల ఎకరాలు ఇంచుమించు ప పదకొండు పన్నెండు వందల మంది రైతు బిడ్డలు ఒక పంట ఒక ఎకరాకి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు మిగులుతుంది. రెండు ఎకరాలు ఉంటే డెబ్బై వేలు మిగులుతుంది. అది భార్య బిడ్డలు బిడ్డల చదువులకి ఉపయోగించుకుంటారు. దాన్ని ఐదేళ్ళు ఎండబెడితే నీకేమొచ్చింది? ఎందుకు నువ్వు ఎమ్మెల్యే, దేనికి నువ్వు మంత్రి? కొంచెం కాకపోతే కొంచెం మానవత్వం ఉండబడలే, మానవత్వం. ఇటువంటి పనికి మాలిన పనులన్నీ చేసి పెట్టారు. ఇప్పుడు మీరు ఇక్కడ షూట్ చేసుకోండి, తీసుకోండి, ఎన్ని గుంటలు ఎంతెంత లోతు పెట్టేశారో తీసేసుకోండి. మట్టి అమ్ముకోవటం, గ్రావెల్ అమ్ముకోవటం, పొలాల రికార్డులు మార్చుకోవటం, కోట్ల రూపాయల వందల కోట్ల రూపాయల భూములు రికార్డు మార్చేసి నువ్వు నీ మనుషులు అమ్ముకోవటం ఎక్కడ న్యాయం అంట. అందుకని నేనేమంటానంటే ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తుండా, కింద రైతులకి నష్టం జరగకూడదు, పై రైతులకి ఒక పంట పండాల, దాంట్లో ఎలాంటి సమస్య ఉండకూడదు. డెల్టా కాబట్టి ఎప్పటికప్పుడు ఫీడ్ చేసుకుంటాం. ఈరోజు అదృష్టం ఏంటంటే సోమశిల దాదాపు సిక్స్టీ టు సిక్స్టీ త్రీ టీఎంసీకి వచ్చేసేసింది. అక్కడ కూడా ముప్పై ఆరు ముప్పై ఏడు టీఎంసీలకి కండలేరు వచ్చింది. మళ్ళీ ఈ పంట ఈ రాబోయే ఫస్ట్ క్రాప్ రాబోయే ఫస్ట్ క్రాప్ దాదాపు ఏడు లక్షల ఎకరాలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పంట పండించుకుంటాం. అందరి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకోటి వెయ్యిన్ని పదులు వెయ్యిన్ని పదులు ఏంటంటే ప్రొక్యూర్మెంట్కి అవకాశం లేదు. ఎంఎస్పికి మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్ర ప్రభుత్వం అలో చేయటం లేదు. వెయ్యిన్ని పదులు రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం అలో చేయటం లేదు. దాన్ని రైతులు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. రైతులు గుర్తు చేస్తున్నారు, అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ, కోడూరుకు సంబంధించి చెరువుకు సంబంధించి స్ట్రెంగ్థనింగ్ పనులు చేశాం తొమ్మిది కోట్లు. అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వరరావు గారు. ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు. అక్కడ నరుకూరులో రోడ్డు వైడన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు సెంటర్ ఘోరాతి ఘోరంగా ఉండింది, అది డెవలప్ చేయటము. ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు, మండల ఆఫీస్కి ఫౌండేషను, అట్లే చెరువు తొమ్మిది కోట్లు. ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు are and B. Tummala, Mandava, Kadiyam Srihari వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.